అయ్యా బాబోయ్, దీన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడో గాని అన్నం తిని బతకక్కర్లేదు, అందం తిని బతికేస్తాడు. నువ్వు సాగర కన్య, నేను సాహస వీరుడు. ఆ శ్రీకృష్ణుడు గోపికల బట్టలు గోల్మాల్ చేసినట్టు నీ బట్టలు నేను గోల్మాల్ చేస్తే అయ్యా బాబోయ్, నీకింకా లైఫ్ లాంగ్ బికినీయే. ఇందులో నా బికినీ పాప డ్రెస్ ఏదబ్బా?
నీ కుడి పక్కనుంది.
Thank you. కుడి పక్కనుంది అని ఎడం పక్క నుంచి సలహా ఇచ్చింది ఎవరబ్బా?
Where is my dress?
Here it is.
Who are you? ఈ సైడు మీనాక్షి, గా సైడ్ అవులు.
గబ్బర్ సింగ్.
ఎవరా అది?
ఇష్టమేమో బబ్లు లెక్కున్నా సారు, గబ్బర్ సింగ్ అని చెప్తాండు.
ఏది? హలో,
ఏరా భక్తవత్సలం,
ఒరే బబ్బులు, పిచ్చి పిచ్చిగా వాగావంటే చెప్పు తీసుకొడతాను.
శతాబ్! నిన్నటిదాకా నిన్ను నా బావగానే గుర్తించానురా, కానీ నువ్వు నీ కూతురికి అమెరికా సంబంధం చేయాలనుకుంటున్నావని తెలిసి కిడ్నాప్ చేశా.
కిడ్నాపరా? నోర్మయ్, ఎందుకు చేశావురా?
డబ్బు కోసం 25 లక్షలు క్యాష్ తీసుకుని ఒంటరిగా ఊరవతలున్న టింబర్ డిపో దగ్గరికి రా. పోలీసులతో చెప్పినా లేక పోలీసులను తీసుకొచ్చినా నీ కూతురు శీలం పోగొట్టుకుని ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో అంటూ ఒంటరిగా సోలో సాంగ్ పాడుకుంటుంది. జాగ్రత్త బే.
సాయంత్రం ఏం తింటావు?
సాయంత్రమా? అంటే ఇప్పుడు నువ్వు నన్ను వదలవా? నువ్వు చెప్పమన్న టఫ్ డైలాగ్లన్నీ ఫోన్లో చెప్పానుగా.
చూడాలని ఉంది, నిన్నే చూడాలని ఉంది.
మహాప్రభు, నాకన్నా మీరే మంచి సింగరు, నన్ను వదిలేయండి ప్లీజ్.
నువ్వు అప్పుడే వెళ్ళిపోతే ఎలా బుజ్జికొండా?
మరి
నీ బావని డబ్బు తెమ్మన్నావుగా, తీసుకోవా?
అయ్య బాబోయ్, ఆ సీన్ కూడా దీంట్లోనే ఉందా? నువ్వు అయిపోయావురా బాబులోయ్. బాబా తెచ్చావా?
తెచ్చాను రా, ఇస్తాను రా.
ఇచ్చే ఇచ్చే.
రై
అబ్బో అబ్బో బాబో అబ్బో,
చెత్త కొట్టండి.
పోలీసులు, అయ్య బాబాయ్, అబ్బో అబ్బా.
చంపేస్తాను. మాటలతో కాదు, మాటలతో చెప్పు.
కీర్తిని నేను కిడ్నాప్ చేయలేదు బావా, చంద్రం.
వాడెవడు? మీ గ్యాంగ్ లీడరా?
కాదు, కృష్ణమనాయుడు తమ్ముడు. నువ్వు వెళ్ళి వాళ్ళ అన్నయ్య కాళ్ళు పట్టుకోవాలంట. కీర్తి వెళ్ళి ఉప్పు కారంతో అన్నం వండాలంట. లేకపోతే కీర్తి శీలంతో క్రికెట్, బాడీతో కబడ్డీ ఆడుకుంటాడంట బావో. అమ్మో
తీసేయ్. నేను తీయమన్నది కంటి మీదున్న జుట్టును కాదు, ఒంటి మీదున్న బట్టల్ని. సొల్లు ఖర్చుకుంటూ నీ సొగసు చుట్టానికి కాదే. తీ. నీ తండ్రికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలుకుబడి నీ ప్రాణాన్ని కాపాడలేదు. ఏసేమంటావా? మనుషులు నోట్లు తినరు, అన్నం తింటారు. గడ్డి తినే నీ బాబుకి బుద్ధి చెప్పాలంటే నువ్వు ఇక్కడి నుంచి పారిపోకూడదు. అందుకే నీ ఒంటి మీద బట్టలు తీయమంటున్నాను. నేను అటు నిలబడతాను, తీసే. లేకపోతే నేనే తీసేస్తాను. నన్ను దుశ్శాసనుణ్ణి చేయకుండా నువ్వే సతీ అనసూయవైపో. మిగిలినవి ఉంచుకో, వాటితో పనుంది.
ఏ బబులు,
అబ్బా కొట్టకండి సార్, ఒక్కసారి కొడితే 100 సార్లు కొట్టినట్టుంది.
ఏయ్, నేను ఇటు అడుగుతుంటే నువ్వు అడు తిరిగి సమాధానం చెప్తావేంటి? తల తిరుగుతుందే?
తిరగట్లేదు సార్, అదే ప్రాబ్లం. కొట్టిన చోట కొట్టకుండా కొట్టాడు, మెడబట్టేసి.
ఓ పోలీస్ దొరా, నువ్వు ఫీల్ అవ్వనంటే అతల నేను తిప్పుతా.
నేను ఫీల్ అవ్వా, నువ్వు తిప్పు.
జరలై గిట్ల సైడ్ తిరుగు.
లేగిసిన తిరిగిన
అరే నీ పెండ్లం సంతలో తప్పిపోను, ప్రతిసారి ఇటేనా గట్ల సైడ్ తిరగవయ్యా.
తిరిగిన.
ఎత్తుకో. అరే ఎత్తమన్నది నిన్ను కాదు వయ్యా, పోరండి.
ఓ సారీ, నిన్నే.
Thank you. నీకు అన్ని కంగారే.
అరే నన్ను కాదు వయ్యా, చేతులు ఎత్తుకో.
ఎత్తిన ఎత్తిన
ఇంకా ఎత్తు. జై భజరంగ బలి.
పోయిందే, it's gone, Gaya పోచే. చూసారా ఎస్ఐ గారు మా టామీ వైద్యం?
ఎవరు?
ఇంతవరకు నువ్వు వినని గొంతు, ఇంతవరకు నువ్వు చూడని ఫేస్. భారతంలో అయితే అభిమన్యుడి టైపు, పల్నాడులో అయితే బాలచంద్రుడి టైపు. నీ ఎదురుగా పసుపు కవర్తో ఓ పోస్టును చూడు. అది తెరవగానే నీ పేరు కూడా మర్చిపోతావు భక్తవత్సలం. మళ్ళీ ఫోన్ చేసి నేనే గుర్తు చేస్తాను. సౌండ్ చేయకుండా చూడు.
ఆ సదాశివం ఏదో బయలుదేరు.
సార్, నాయుడు గారింటికా సార్?
కాదు, పోలీస్ స్టేషన్కి.
ఇందాక మీరు నాయుడు గారింటికి వెళ్ళమన్నారు కదా సార్.
వద్దు, ఇప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్ళమంటున్నానుగా, బయలుదేరు.
ఆ కవర్లో ఏముంది సార్?
నా బూడిదుంది.
అదిగా సార్ అసలు విషయం.
I say you go away.
I say you follow me. Yes sir.
బావా, అందులో ఏముంది? ఏ ఉన్నా పర్వాలేదు, కీర్తి మెడలో నేను తాళి కట్టేస్తా. అరే అరే, దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపులు సంఖ్యలు విడిచేదాకా వదలను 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 లే. అయ్ బాబాయ్, అబ్బో.
థూ, ఇజ్జత్ పోయే. చిన్నమ్మగారు ఒంటి మీద రెండు షెడ్డీలున్నాయి గంతే.
ఇదేమిటిది? ఒక్కసారి చూస్తే 100 సార్లు చూసినట్టుంది. బావో, కొంప మునిగింది. ఈ యాంగిల్లో కీర్తిని చూస్తే వాడు ఊరికే ఉంటాడంటావా?
రా.
అయిపోయింది. ఈ పాటికి న్యూయార్క్ న్యూజివీడు సింగిల్ అయిపోయి ఉంటాయి.
ఆగు.
కొట్టడం నాకు అలవాట్లేదు. దెబ్బతిన్నావు. నీ శీలాన్ని పాడు చేయగలనని నిన్నే చెప్పాను.
చెయ్యవయ్యా, నా జీవితాన్ని పాడు చెయ్యి, నన్ను నాశనం చెయ్యి, చంపేసి నా శవాన్ని కూడా మా నాన్నకు అప్పచెప్పుకో. ఆయన నా శవాన్ని చూసి గుండాగి చనిపోతే నా ఆత్మ కూడా శాంతి ఉండదు. కమాన్, నా మీద కక్ష తీర్చుకో.
నేను నాయుడు గారి తమ్ముణ్ణి. మోసగించటం, ఎదురువాడికి గుండెపోటొచ్చేలా చేయటం మీ నాన్నకి తెలిసిన ఆర్ట్. 18 ఏళ్ల క్రితం జనాన్ని మోసగించి ఊళ్ళో వాళ్ళు రాళ్లు విసురుతుంటే, పోలీసులు సంకెళ్ళు వేసి తీసుకువెళ్తుంటే మా అన్నయ్యొచ్చి ఆపి అప్పు తీర్చాడు. మళ్లీ డబ్బిచ్చి వ్యాపారం చేసుకోమన్నాడు. దాంతో ఈరోజు మీ నాన్న కోటీశ్వరుడయ్యాడు. మా అన్నయ్యకు ధర్మం చేసే గుణం లేకపోతే మీ బాబు ఏ జైల్లోనే పడుండేవాడు, లేదా మా తోటలో పెద్ద పాలేరుగా బతుకుతుండేవాడు. అప్పుడు నువ్వు మా ఇంట్లో అంట్లు తోముతుండేదానివి. నా పెళ్ళాంగా కాదు, మా ఇంటి పని మనిషిగా. పెళ్లి మాట అడగడానికి వచ్చిన పెద్ద మనిషిని చెప్పుతో కొట్టిన నీ సంస్కారానికి, అవమానించిన వాడి చేత అన్నయ్య కాళ్ళు పట్టించాలన్న నా పంతానికి తేడా తెలుసుకో. అవకాశం వచ్చినా పాడు చేయలేదు, వీడేం చేస్తాడులే అనుకున్నావేమో. తేడాలొచ్చాయో గుండీలు తెగిపోతాయి. చూశావుగా, ఇప్పుడే నోటితో విషం లాగేశాను. మింగటానికి కాదు, మీ నాన్న మీద కక్కటానికి.
ఇక్కడే కలుసుకున్నాము, ఎప్పుడో కలుసుకున్నాము. అబ్బో
మళ్ళీ పాట పాడావంటే సౌండ్ లేకుండా చంపుతాను నిన్ను. రేయ్, ముందా కన్ను కట్టిన గత తీశారా, లేకపోతే టాడా కేసులో నిన్ను నన్ను అరెస్ట్ చేసి పోలీసులు ఎలా తిప్పుతున్నారు అనుకుంటారు.
అమ్మో,
సార్
నీకే వచ్చిందయ్యా?
ఐడియా వచ్చింది సార్. ఇక్కడికి దగ్గరలో ఒక ఫారెస్ట్ గెస్ట్ హౌస్ ఉంది, ట్రై చేద్దామంటారా?
ఎందుకయ్యా నువ్వు వచ్చింది? అందుకే నీకు సన్నాసి అని పేరు పెట్టారు. ఇంకా ట్రై చేద్దామంటావు ఏమిటి? వెళ్ళు, మంచి సౌండ్ ఎఫెక్ట్ లా ఎట్టకి
Follow me. Yes sir.
నేను ఒక్కసారి వెతికానంటే 100 సార్లు వెతికినట్టు.
వెళ్ళు.
ఆ బూచాడు నా కీర్తిని దాచాడు లేక దోచాడు. What is this? హతవిధి. ఈ పగిలిన గాజులు చితికిన శీలానికి గుర్తు.
అమ్మా కీర్తి, ఏమిటమ్మా?
అంతా అయిపోయింది డాడీ.
అమ్మా
బావో,
అమ్మా, లోపల పదమ్మా, లోపల పద. స్టాప్! సన్నాసి, మీరు రావద్దు, వద్దు, ఇటు రావద్దు.
అదిగా సార్ మీ అమ్మాయి. అయ్యో మీకు తెలియదు సార్ వాళ్ళు
I say you go away.
అదేంటి బావా అంత ఎమోషనల్ గా డైలాగులు చెప్తున్నావు? కొంప తీసి అక్కడ జరగకూడదు ఏమన్నా జరిగిందా? నువ్వు చూడకూడదు ఏమన్నా చూసావా?
నిన్ను ముయ్యమన్నాను డోరు, నువ్వు వెళ్ళవయ్యా.
ఇప్పుడు.
అయినదేదో అయినది అని నువ్వు ఆయన చేతులు పట్టుకున్నావంటే లోపల జంబలకిడి పంబేదో జరిగిపోయే ఉంటుంది. అబ్బా, ఓరి ముసలోడు, ఆ ఫారెస్ట్ లో ఏం పీగేవరా నిన్ను తగలయ్యా.
ఆ పిల్లను చంద్రం ఎక్కడ దాచాడో కూడా తెలియటం లేదట. ఈ కుటుంబం పరువు ఏం చేస్తాడో నాకు అర్థం కావటం లేదు.
కాపాడతాడన్నయ్యా. అవునన్నయ్యా, ఏ భక్తవత్సలం నీ కాళ్ళు పట్టుకున్నాడో అతనే నీ కాళ్ళు పట్టుకోవడానికి వచ్చాడు.
నాయుడు, మన స్నేహాన్ని మర్చిపోయి నీచంగా ప్రవర్తించాను, నన్ను క్షమించు.
10 మందిలో నన్ను అవమానించి పోలీసు చేత అరెస్ట్ చేయించి ఈ ఊళ్ళో నా పరువు తీసి ఇప్పుడు నాలుగు గోడల మధ్య క్షమించమని అడిగితే చేసిన పాపం పోతుందనుకున్నావా?
పోయేలా చేయటం నీ చేతిలో ఉన్న నాయుడు. ఏ 10 మంది ముందు నిన్ను చులకన చేసి మాట్లాడాను, ఆ 10 మంది ముందే నీ తమ్ముడు కాళ్ళు కడిగి నా కూతుర్నిచ్చి కన్యాదానం చేస్తాను. ఉప్పు కారం తిన్నవాడివైతే మళ్ళీ మా గుమ్మంలో అడుగు పెట్టొద్దన్న నా కూతుర్ని ఈ ఇంటి కోడల్ని చేసి దాని చేతే ఉప్పు కారంతో కూర చేయించి నీకు వడ్డించేలా చేస్తాను.
నువ్వెంత పశ్చాత్తాపడ్డా ఫలితం లేదు భక్తవత్సలం. నా తమ్ముడు చంద్రానికి నా చెల్లెలి కుమార్తెనిచ్చి వివాహం చేయబోతున్నాను.
అమ్మా, మీరు ఇంటికి పెద్దవారు, మీతో ఒక్క విషయం మాట్లాడాలి, అలా వస్తారా?
నాతోనా?
అవునమ్మా, ఒక్కసారి. మహాలక్ష్మ గారు, నా మీద కోపంతో చంద్ర మా అమ్మాయిని కిడ్నాప్ చేశాడు. అంతేకాదు, తండ్రిగా నా నోటితో చెప్పలేను, చెప్పకపోతే మా అమ్మాయి బ్రతకదు.
నన్ను పాడు చేశాడండి.
నలుగురు కోర్టుకు వెళ్ళమన్నారు, కానీ కేసు పెట్టి నేనేం సాధించగలనమ్మా? చంద్రాన్ని జైలుకు పంపగలనా? పంపితే నా కూతురు జీవితం బాగుపడుతుందా? అసలు చంద్ర కంటే ముందు నేనే తప్పు చేశానమ్మా. అందుకని నన్ను క్షమించి ఎలాగైనా సరే ఈ పెళ్లికి నాయుడు చేత మీరే ఒప్పించి మమ్మల్ని కాపాడాలమ్మా.
అమ్మా, అన్నయ్యతో ఒక్కసారి మాట్లాడి.
అమ్మో, ఈ విషయం ఆయనకి తెలిస్తే చంద్ర మీద విరుచుకుపడతారు.
అన్నదమ్ముల్ని విడగొట్టావన్న పాపం మాకొద్దమ్మా.
అది కాదండి, ఎన్నాళ్ల నుంచో మా హేమని నా తమ్ముడికిచ్చి చేసుకోవాలని ఆశపడ్డాను.
ఒక ఆడపిల్లతో మావయ్యకు సంబంధం ఉందని తెలిసాక నేనెలా చేసుకుంటానమ్మా? ఆమెకు ద్రోహం చేయమంటావా? నా ఆత్మకు ద్రోహం చేసుకోమంటావా?
అమ్మా,
పెద్దాడితో నేనే మాట్లాడతాను. నాయుడు, చూడు, మన చంద్రం ఒక పెళ్లిగాని ఆడపిల్లని బలవంతంగా ఎత్తుకుపోయి రహస్యంగా దాయడం వల్ల పోలీస్ కేసు పెట్టారు. అందరికీ తెలిసిపోయింది.
అన్నయ్యకు జరిగిన అవమానం కూడా చాలా మందికి తెలిసిందిగా.
దానికి దీనికి సామ్యం ఏమిటి బాబు? పరాయి మగాడితో ఒక పిల్ల ఒక గదిలో 2 రోజులు ఉందని నలుగురు వేలెత్తి చూపిస్తూ ఉంటే ఈ జన్మలో ఆ పిల్లకి పెళ్ళవుతుందా? అందుకని చంద్రం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే ధర్మం.
అమ్మా నాగమణి.
అవునన్నయ్య.
అది న్యాయం మావయ్య. ఈ పెళ్లి జరిగి తీరాలి.
మీ అందరికీ లేని అభ్యంతరం నాకు దేనికి? అలాగే కానివ్వండి.
బావా!
అరే బావయ్య, బావలేదు ఎవరు వస్తున్నాం పాండవులు.
నేను బావా.
బావా నువ్వా? దొరికారా పాండవులు?
దొరకలేదు. శ్రీరామనవమి సీజన్ కదా, అందరూ నాటకాలకు బుక్ అయిపోయారు.
అదిగో ద్వారక, అదిగో ద్వారక, ఆలమందలవిగో.
ఎవడా ఇడు?
రాత్రి నాటకం ఆడి తప్పతాగి రోడ్డు మీద గలాట చేస్తుంటే పట్టుకొచ్చి లోపలేసాను సార్.
విధి వైపరీత్యమునకు ఎవరేమి చేయగలరు? ఈ దూడల రంగారావు అంటే 10 జిల్లాలకే ప్రసిద్ధి. రంగస్థల గండ, పద్యలాగ చండ,
కొండ మీద బండ, వేరుశనగ ఉండ. నువ్వు ఎవడైతే మాకంటయ్యా?
అలవాట్లో పొరపాటు. రాత్రికి రవీంద్ర భారతిలో నాటకం ఉంది, వదిలేయండి బాబు.
రాత్రికి కాదు, నాటకం ఇప్పుడే ఉంది.